ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి చేయండి, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇక్కడ నేనైతే ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని స్టవ్ పై పెట్టి ఆన్ చేసేసి నేను వేస్తున్నదైతే అయోడెక్స్ అనమాట. మీ దగ్గర అయోడెక్స్ ఉంటే అదే వేసుకోండి, లేదంటే కనుక జండు బామ్ వేసుకోండి. ఒకవేళ మీరు ఈ ప్రాసెస్ పిల్లలకి చేస్తున్నట్లయితే విక్స్ వేసేయండి, అంటే ఒక ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకైతే కనుక. కాకపోతే అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే అయోడెక్స్ ఎక్కువగా యూజ్ అవుతుంది. ఇలాగా అయోడెక్స్ వాటర్లో వేయగానే ఆ వాటర్ హీట్ అయినప్పుడు ఇది మొత్తం కూడా కరుగుతుంది అనమాట. అయోడెక్స్ అంతా కూడా వాటర్లో కలిసిపోతుంది. తర్వాత కిందకి దించేసి ఒక టవల్ లాంటిది మందంగా ఉండేది తీసుకొని దాంట్లో వాటర్ని ఇలా అద్దుతూ మనకి జాయింట్ పెయిన్స్, కండరాల నొప్పులు, వాతం నొప్పులు ఉంటాయి కదా, వాటి మీద పెడితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఎలాంటి నొప్పి అయినా కూడా క్షణాల్లో రిలీఫ్ ఇస్తుంది అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒక నిమ్మకాయనైతే ఇలాగా తీసుకొని హాఫ్గా కట్ చేసుకుని హాఫ్ అయితే సరిపోతుందనమాట. దానిపైన కాఫీ పౌడర్ వేసేసుకొని అలాగే కొంచెం షాంపూని వేసుకోవాలన్నమాట. ఏ షాంపూ అయినా పర్వాలేదు. ఇప్పుడు ఇవి రెండు బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత నిమ్మకాయని ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ మనము పిండుకోవాలి. ఇక్కడ దేనికోసం అనంటే మెడపైన చాలా వరకు ఆడవాళ్ళకి గొలుసులు వేసుకోవడం వల్ల మెడంతా కూడా నల్లగా అయిపోతుంది, లైన్స్ లైన్స్ లాగా అట్టలట్టలుగా ఫామ్ అయిపోయి చూడడానికి అసహ్యంగా ఉంటుంది. ఇంకా కొంతమందికి ఏంటంటే ఆ స్కిన్ అంతా కూడా చాలా డెలికేట్ అయిపోయి మంటగా ఉంటా ఉంటుంది. అలాంటి వాళ్ళు స్కిన్ వైట్ అవ్వాలన్నా, ఆ మెడ దగ్గర ఉండే హార్డ్నెస్ అంతా తగ్గిపోవాలన్నా కూడా నీట్గా ఉండాలంటే ఇలాగా నిమ్మకాయని దీనిపైన వేసేసుకొని బాగా స్క్రబ్ చేసేసి ఒక ఐదు పది నిమిషాలు ఉండిచ్చేసుకొని తర్వాత వాష్ చేసేసుకోండి. మీరు ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల మీ స్కిన్ అయితే చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట. అరటిపండు తిన్న తర్వాత మనమైతే తొక్కను పడేస్తూ ఉంటాము, కానీ నేను ఇది చెప్పాక మీరు అరటిపండు తొక్కనైతే అస్సలు పడేయరు. ఇలాగా అరటిపండు పైన వైట్ లేయర్ ఉంటుంది కదా, దాన్ని ఒక స్పూన్తో కానీ ఫోర్క్తో కానీ ఇలా అన్నామంటే స్మూత్ పేస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి స్మూత్ పేస్ట్ అయితే మరొకసారి ఇలాగా మంచిగా స్మాష్ చేసుకుని దాంట్లో కొంచెం చిటికెడు పసుపు, కొంచెం నిమ్మరసం వేసుకొని దానితో పాటు కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి ఇవన్నీ బాగా కలిసిపోయేలాగా మంచిగా కలిపేసుకోవాలి. అలాగే వీటితో పాటు మీరు రెగ్యులర్గా యూజ్ చేసే పేస్ట్ కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా చేసుకోవాలన్నమాట. ఇలాగా వీక్లీ వన్స్ మీరైతే బ్రష్ చేసుకున్నారంటే పళ్ళపైన ఉండే గార అంతా కొంచెం కొంచెంగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మొత్తం వెళ్ళిపోయి పళ్ళు అయితే తెల్లగా కనిపిస్తాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే నన్ను ఒక సబ్స్క్రైబర్ అడిగారనమాట, రిక్వెస్టెడ్ వీడియో. సో ఇలాగ ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని కొంచెం మిరియాల పొడి వేసుకుని దానితో పాటు కొంచెం లైట్గా బేకింగ్ సోడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసి వీటిని అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిరియాల పొడి ఏంటంటే పౌడర్ రూపంలో ఉంటుంది కాబట్టి బాగా మెత్తగా వాటర్లో కొంచెం సేపు ఇలాగ కలిపేసుకోవాలి. తర్వాత దీన్ని అయితే స్ప్రే బాటిల్లోకి వేసేసుకొని మనము దీన్ని ఎక్కడికి యూజ్ చేయాలంటే చీమలు ఎక్కువగా ఉండే వాళ్ళకి, కొంతమందికి ఏంటంటే సోఫాల మీద, చైర్ల మీద, బెడ్ల మీద కూడా చీమలు తిరుగుతూ ఉంటాయి. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు బాగా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది ఎక్కడ పడితే అక్కడ ఉండడం వల్ల. సో ఇలాగా మనకి మెయిన్గా పెద్ద పెద్దగా లైన్స్ ఎక్కడ చీమలు ఉన్నాయో వాటి మీద స్ప్రే చేశారంటే చాలా వరకు కంట్రోల్ అయిపోతాయి అనమాట. ఇది పిల్లలు ఉండే ఇంట్లో వాళ్ళు కూడా మనకు ఎటువంటి కెమికల్ లేదు కాబట్టి హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు. కొంతమంది పిల్లలు పెరుగుతున్నా కూడా నిద్రలో పాస్ పోసే అలవాటుని మాత్రం మర్చిపోలేరు, నిద్రలో ఆటోమేటిక్గా చేసేస్తూ ఉంటారు. ఇట్లా ఏంటంటే పెద్దగా అయ్యే పిల్లలకి ఇంకా ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటుంది. బెడ్షీట్స్ వరకు నీట్గా వాష్ చేసుకున్నా కూడా పరుపులోకి అంతా ఇంకడము, ఇల్లంతా కూడా ఒక రకమైన గలీజ్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. సో అలాంటి పిల్లల్ని మీరు మాన్పించాలి అంటే కనుక రోజు ఉదయం ఒకటి, నైట్ ఒకటి ఇలాగ చేసిన లడ్డూని ఇచ్చారనంటే వాళ్ళు బెల్లంతో ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా తినేస్తారు. బెల్లం ఆవాలు కలిపి ఇలాగా ముద్దలాగా చేసేసుకొని వాళ్ళ చేత తినిపించాలి. ఆవాల పొడి చేసుకొని బెల్లం కలుపుకున్నా సరిపోతుంది, లేదంటే ఇలాగైనా రెండు కలిపి దంచుకొని ఇంత చిన్న చిన్న ముద్దలుగా చేసి మార్నింగ్ ఒకటి నైట్ ఒకటి ఇవ్వండి. వాళ్ళు కొద్ది రోజుల్లోనే అలవాటునైతే మర్చిపోతారనమాట. ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇది తప్పకుండా బాగా యూజ్ అవుతుంది కాబట్టి. ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి చేయండి. ఇదైతే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాంటి ప్రాబ్లం ఎవరైనా ఫేస్ చేస్తుంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని హాఫ్ గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. దాంట్లోకి ఐదారు లవంగాలను వేసి బాగా మరిగించండి. అవి బాగా మరిగిన తర్వాత వాటర్ అయితే ఈ కలర్లోకి చేంజ్ అవుతాయి అన్నమాట. ఇలాగా లవంగాల వాటర్ తాగుతూ ఉంటే కనుక వాళ్ళకి పుల్లటి తేన్పులు, వామిటింగ్ ఫీలింగ్స్ వచ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటా ఉంటారు. ఫుడ్ డైజెషన్ అవ్వక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు చాలా రకాల ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. అలాంటి వాటితో అవసరమే లేకుండా డైలీ మార్నింగ్ ఒకసారి, నైట్ ఒకసారి ఇలాగా తాగండి. మీకు ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఫస్ట్ అయితే ఒక స్పూన్ పెరుగు తీసుకున్నాను నేను. మీకు కావాలంటే మీకు ఎంత పడుతుందో క్వాంటిటీ చూసుకొని చేసుకోండి. దాంట్లోకి ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను. మీరు కావాలంటే నైట్ కూడా ఇలాగ నానబెట్టేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ ఉంటాయి. అప్పటికప్పుడు చేసుకునే వాళ్ళైతే కనుక పెరుగు మెంతులని ఒకసారి మిక్సీ వేసేసుకున్నారంటే బాగా కలిసిపోతాయి. దాంట్లోకి అయితే ఇక్కడ నేను కొంచెం వేప నూనె వేసాను, ఒక స్పూన్ వేప నూనె వేసాను. ఇది బాగా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత హెయిర్కి అప్లై చేసుకోవాలి. దేనికోసం అంటే డాండ్రఫ్తో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటా ఉంటారు కదా, ఇలాగ పెరుగు మెంతులు వేప నూనె అనేవి మంచి రిజల్ట్స్ ఉంటాయి. డాండ్రఫ్ అనేది తొందరగా మనకి కంప్లీట్గా తగ్గ తగ్గుతూ వస్తూ ఉంటుంది అనమాట. ఇది రెగ్యులర్గా అప్లై చేయడం వల్ల వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి, మీకైతే బెస్ట్ రిజల్ట్స్ కనపడతాయి. దీంట్లో ఉండే చేదు గుణాల వల్ల చుండ్రు అనేది కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తుంది అనమాట. కంప్లీట్ రిజల్ట్స్ ఉంటాయి. చాలా వరకు అందరూ కూడా రెగ్యులర్గా బనానా తినే అలవాటు ఉంటా ఉంటుంది. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడైతే ఖచ్చితంగా తెచ్చుకుంటూ ఉంటాము. అలాంటి బనానాలు తినేటప్పుడు కొంచెం ఒక పీస్ని అయితే బనానా తీసుకొని ఇలాగా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ మంచిగా స్మాష్ చేసుకోండి. ఇది బాగా మెత్తగా అవ్వాలన్నమాట, గుజ్జు గుజ్జుగా అవ్వాలి. నేను తీసుకున్న బనానా మంచిగా ఫ్రెష్గా ఉంది కాబట్టి కొంచెం టైం తీసుకునింది. అదే బాగా మాగినదైతే ఇంకా తొందరగా స్మాష్ అవుతుంది అనమాట. దానిలో ఒక స్పూను తేనెను వేసేసుకొని రెండింటిని బాగా మంచిగా మిక్స్ చేసేయండి. ఇది మనకైతే ఎటువంటి ఫేషియల్స్ చేపించుకునే పనే లేకుండా ఇంట్లోనే గ్లాస్ స్కిన్ అయితే వస్తుంది అనమాట. ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి అంతా అప్లై చేసేసుకోవచ్చు. మన స్కిన్ అయితే చాలా షైనీ షైనీగా కనపడుతుంది. మనం పార్లర్కి వెళ్ళి ఫేషియల్స్ చేపించుకోవాల్సిన అవసరమే లేకుండా ఇంట్లోనే మంచిగా న్యాచురల్గా ఇలాగా చేసుకోవచ్చు అనమాట. ఇలాగా కాటన్ అయితే కొంచెము తీసుకోవాలన్నమాట. మన ఇంట్లో మామూలుగా ఒత్తులు చేసుకునేదానికైనా లేదంటే మనము ఫస్ట్ ఎయిడ్ కిట్లో కూడా ఉంటాయి కదా, సో అలాంటి కాటన్ని కొంచెం తీసుకున్నాను. పువ్వొత్తులు చేసుకుంటాం కదా, అలాగా తీసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక నాలుగైదు ప్రిపేర్ చేస్తా ఉన్నాను. మీరు మీకు ఎన్ని కావాలో చూసుకొని అన్ని చేసేసుకోండి. అన్నిట్లలోకి కూడా వాటి కాటన్ని వెడల్పుగానేసి కర్పూరం బిళ్ళనైతే పెట్టేశాను అనమాట.
కర్పూరం బిళ్ళని పెట్టేసి నేను ఇలాగా చేశాను. మీరు కావాలంటే దాన్ని రౌండ్ బాల్ లాగా కూడా చేసేసుకోవచ్చు. తర్వాత ఇలా వద్దు అనుకుంటే కనుక, అంటే ఇంకా ఎక్కువగా ఉపయోగపడాలి అనుకుంటే వీటిని ఒకసారి ఇలా దంచినట్టుగా చేశారంటే పౌడర్ లాగా అవుతుంది కర్పూరం బిళ్ళ. వీటిని మనము కిచెన్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకున్నాము అంటే ఎక్కువగా బల్లులు తిరుగుతూ ఉంటాయి. బొద్దింకలు, చిన్న చిన్న బొద్దింకలు ఉన్నాయని చాలామంది చెప్తా ఉన్నారు, కామెంట్ పెడతా ఉన్నారు టిప్ చెప్పండి అని. బల్లులు బొద్దింకలకి ఇలాగా అక్కడొకటి అక్కడ పెట్టుకున్నారంటే కర్పూరం చాలా బాగా పనిచేస్తుంది. బల్లులు బొద్దింకలు రాకుండా ఉండడమే కాదు, బూజు పురుగులు అయితే అస్సలు కనపడవు అనమాట. బట్టల దగ్గర షెల్ఫ్లలో కార్నర్స్లో బూజు వస్తూ ఉంటుంది కదా, అలా బూజు పురుగులు కూడా రావు. ఈ కర్పూరం స్మెల్కి చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. మనం అప్పుడప్పుడు యూజ్ చేసుకునే వాటర్ బాటిల్స్ కానీ లేదంటే టీ ఫ్లాస్క్లు ఉంటాయి కదా, ఇవైనా కూడా మనము పక్కన పెట్టేసి ఉంటా ఉంటాము. ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు వాడుకుంటూ ఉంటాము. పక్కన పెట్టేప్పుడు కడిగి పెట్టినా కూడా మళ్ళీ ఓపెన్ చేస్తే గలీజ్ వాసన వస్తూ ఉంటుంది. అలా వాసన రాకుండా ఉండాలంటే కనుక ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. జాజికాయ అనమాట ఇప్పుడు నేను చూపిస్తున్నది. ఇలాగా జాజికాయని తీసుకొని బాటిల్లో వేసి పెట్టేసేయండి. మీకు ఎన్ని రోజుల తర్వాత తీసినా కూడా అది మంచిగా ఫ్రెష్ స్మెల్ ఉంటుంది, పాడు కాకుండా. లేదంటే లవంగాలు అవైలబుల్ ఉన్నా లవంగాలైనా వేసేసుకోండి, మంచి స్మెల్తో ఉంటాయన్నమాట. ఇలాగా హ్యాండ్ బ్యాగ్స్ అయితే దాదాపు అందరూ వాడుతూనే ఉంటారు. ఇంకా లెదర్ బ్యాగ్స్ వాడేవాళ్ళు, ప్లాస్టిక్ బ్యాగ్స్ వాడేవాళ్ళు, కొద్ది రోజులు ఏవైనా మనము పక్కకు పెట్టే బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి జిప్లేసి పెడతా ఉంటాము. అప్పుడు అవి కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా మనం రెగ్యులర్గా యూజ్ చేసేవైనా సరే అవి మనము వా అదొకటి ఇదొకటి పెట్టడం వలన కొంచెం స్మెల్ అంతా కూడా మారుతూ ఉంటుంది. బ్యాగ్ ఎప్పుడు కూడా నీట్గా మంచి స్మెల్తో ఉండాలి. మనకి వాష్ చేయకపోయినా సరే ఎప్పుడు కూడా మంచి స్మెల్తో ఉండాలి, బాగుండాలి అని అనుకుంటే ఇలా ఒక కాటన్ తీసుకొని దాంట్లో కొద్దిగా జవాదు వేసేసి లోపల ఏదైనా వాడని జిప్ కానీ లేదంటే లోపల పక్కకు పెట్టేసుకొని ఉండండి. ఎప్పుడు జిప్ తీసినా కూడా మంచి ఫీల్ ఉంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనకి ఆడవాళ్ళకి ఇంట్లో సోప్తో ఎక్కువగా వాడుతూ ఉంటారు. బట్టలు పిండే వాళ్ళైనా, గిన్నెలు కడిగే వాళ్ళైనా, వంట చేసేటప్పుడు అదొకటి ఇదొకటి గోర్లు ఎక్కువగా పాడైతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఈ లిక్విడ్స్, డిష్ వాషర్లు లేదంటే బట్టలు సర్ఫ్లు పడక గోర్లు పుచ్చిపోయినట్టు అవుతూ ఉంటాయి, స్కిన్ అంతా డ్యామేజ్ అవుతూ ఉంటుంది కదా. అలా ఏంటంటే ఎప్పుడైనా ఒకసారి వారానికి ఒకసారి కానీ పది రోజులకు ఒకసారి కానీ ఇలా వెల్లుల్లి రెబ్బని తీసుకొని గోరుని ఇలా కుచ్చారనంటే మనకి ఆ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉంటే మొత్తం నీట్గా పోతాయి అన్నమాట. వెల్లుల్లి అనేది మనకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియాని తీసేస్తుంది కాబట్టి అప్పుడప్పుడు ఇలాగా చేసుకుంటా ఉండండి. మీకు గోర్లు అయితే నీట్గా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి, ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఎప్పుడైనా ఇలాగా దీపం పెట్టారా? పెట్టకపోతే ఒక్కసారి పెట్టి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనేది. ఫస్ట్ అయితే ఒక మట్టి ప్రమిదను తీసుకున్నాను, దాంట్లో కొంచెం నిమ్మరసం పిండాను, తర్వాత కొద్దిగా వాము, కొద్దిగా పసుపు వేశాను. దానిపైన ఒక కర్పూరం బిళ్ళను పెట్టి వెలిగించాను. ఈ సీజన్లో అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. మనకేంటంటే ఈ సీజన్లో దగ్గులు, జలుబు, జ్వరాలు ఎక్కడ చూసినా ఇదే ఉంది.
అందరూ కూడా దీంతో సఫర్ అవుతూ ఉన్నారు కదా. వాముని పసుపుని పీల్చడం వల్ల మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా వరకు క్లియర్ అయిపోతాయి. ఇది మనం కర్పూరం బిళ్ళ ఇది కాలుతున్నంతసేపు ఆ పసుపు వాము పొగ వస్తూ ఉంటుంది. ఇలా మనం వెలిగించుకొని ఇల్లంతా చూపెట్టామనంటే దోమల సమస్య కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోద్ది అనమాట. చిన్న చిన్న ఈగలు వస్తున్నాయి అని కామెంట్ పెడతా ఉన్నారు. సో అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఈ వాసనను పీల్చడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది పర్ఫ్యూమ్స్ వాడుతూ ఉంటారు. పర్ఫ్యూమ్స్ ఏంటంటే చిన్నపిల్లలు కూడా వాడుతూ ఉన్నారు ఈ రోజులలో గమనిస్తుంటే, స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా. అవి కెమికల్స్ ఉంటాయి, మనం వందలు వేలు పెట్టి కొంటా ఉంటాము, అంత అవసరమే లేదు. మనం మేము న్యాచురల్గా వాడాలి అనుకున్నా, దాంతో స్కిన్ ఎలర్జీస్ వస్తున్నాయి అనుకున్నా ఇలాగ ట్రై చేయండి. జవాదు అని పూజా స్టోర్లో కానీ మనకి ఫ్లిప్కార్ట్, అమెజాన్లలో ఆన్లైన్లో కూడా ఇది అవైలబుల్ ఉంటుంది. సర్వోదయ జవాదు అనేది నేను చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను. పూజలో వాడతాను, ఇలా బయట కూడా వాడతాను అనమాట. జస్ట్ కొంచెం తీసుకొని మన స్కిన్ పైన పెట్టుకుంటే మంచి డివోషనల్ ఫీల్ ఫీల్ ఉంటుంది. మనం డే మార్నింగ్ పెట్టుకున్నాము అని అంటే ఈవినింగ్ వరకు కూడా మన దగ్గర మంచి స్మెల్ తెలుస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి ఒకసారి ట్రై చేయండి. స్టార్టింగ్ ట్వంటీ రూపీస్ నుంచి కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒక డబ్బా తెచ్చుకొని ట్రై చేశారంటే అది మీకు నచ్చిందా లేదా తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఏవైనా ప్లాస్టిక్ బాటిల్స్ అంటే మనము ఇలా కొనుక్కొచ్చుకున్న బాటిల్స్ ఏవైనా మనకి నచ్చినవి అవి మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవాలి అనుకో అనిపించినా కూడా దానిపైన ఉండే పేర్ల వల్ల ఇది పలానా డబ్బా అని తెలిసిపోతుంది అనేసి వాడకుండా పక్కన పడేస్తూ ఉంటాం, డబ్బా ఎంత నచ్చినా కూడా. జస్ట్ మీకు ఎగ్జాంపుల్గా నేను ఇక్కడ కోకోనట్ ఆయిల్ని చూపిస్తూ ఉన్నాను. ఇదైతే చాలా థిక్గా పట్టేసిన పెయింట్ వేసిన వైపు నేను తుడిచి చూపిస్తున్నాను చూడండి. అలాంటివి మీరు ఏవైనా ప్లాస్టిక్ బాటిల్స్ యూజ్ చేసుకోవాలనుకుంటే మీ దగ్గర పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, పర్ఫ్యూమ్ని కొంచెం స్ప్రే చేసేసి ఇలా కాటన్ క్లాత్తో తుడిచేయండి, మీకు ఆ పేర్లన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. అలా ఏదైనా ఉంటే వాడుకోండి ఈసారి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక గరిటెలోకి అయితే గరిటెని ఫస్ట్ హీట్ చేసుకుంటా ఉన్నాను. దాంట్లోకి కొంచెంగా కొబ్బరి నూనెను వేస్తూ ఉన్నాను. ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా, ఆడవాళ్ళకైతే మరీ ఎక్కువగా యూజ్ అవుతుంది. అది కొంచెం హీట్ అవుతూ ఉన్న టైంలో చిటికెడంటే చిటికెడు పసుపు వేసాను. ఇది కొంచెం హీట్ అయితే సరిపోతుంది, ఓ మరీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం హీట్ అయినప్పుడు ఆ పసుపు అనేది ఆయిల్లో మరుగుతూ ఉంటుంది కదా, కొద్దిసేపు అలా వేడి చల్లారనిచ్చి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చాలా వరకు నీళ్ళల్లో నానే వాళ్ళు అంటే ఎక్కువగా నీళ్ళల్లో నానుతా కాళ్ళు ఉన్నప్పుడు దురదలు వస్తూ ఉంటాయి, వేళ్ళ మధ్యలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, కొంతమంది కాళ్ళ పగుళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే మనం బయట తెచ్చుకున్న క్రీమ్స్ అది అప్పటికప్పుడు కొంచెం రిలీఫ్ ఇచ్చినా కూడా అవైతే కంప్లీట్గా తగ్గిపోవన్నమాట. ఈ కొబ్బరి నూనె పసుపు అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు అలాంటి ఇన్ఫెక్షన్ ఏదన్నా ఉన్నా, కాళ్ళ పగుళ్ళు ఉన్నా, లేదంటే దురదలాగా ఉన్నా కూడా కాళ్ళ మధ్యలో కొంతమందికి రెడ్గా అయిపోయి పాసినట్టు అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. కొబ్బరి నూనె కానీ లేదంటే మీరు నువ్వుల నూనె వేసుకున్నా కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లని మనము రోజు యూజ్ చేస్తాం ప్రతి దానికి.
మనం ఈ రోజులలో రోట్లో దంచే వాళ్ళు ఎవరూ లేరు కదా, అన్నీ మిక్సీలో వేసుకుంటూ ఉంటాం. ఇవేంటంటే కొద్ది రోజులు యూజ్ చేశాక అది మొద్దుబారిపోతుంది అనమాట. మిక్సీ బ్లేడ్ అనేది షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటుంది. అలా షార్ప్నెస్ తగ్గినప్పుడు మనం వేరే ఏం చేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో రాక్ సాల్ట్ ఉంటుంది కదా, రాళ్ళ ఉప్పుని కొంచెం తీసుకొని దాంట్లో వేసేసి మంచిగా మెత్తగా ఇలాగా గ్రైండ్ చేసేయండి. కాసేపు తిప్పారంటే సరిపోతుంది. అలాగని ఈ ఉప్పునేం పడేయాల్సిన అవసరం లేదు, మనం వంటలో వాడుకోవచ్చు, ఉప్పు కూడా పనికొస్తుంది. ఎందుకంటే మనం మిక్సీ జార్ నీట్గా కడిగిన తర్వాతనే చేసుకుంటాం కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పిల్లలు కానీ లేదంటే పెద్దవాళ్ళు అంటే హ్యాండ్ రైటింగ్ ఎక్కువ చేసేవాళ్ళు పెన్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు జేబులో పెన్నులు పెట్టుకున్నప్పుడు ఇంక్ బయటికి రావడము లేదంటే పెన్ మరకలు అవ్వడం లాంటివి జరుగుతాయి. పెద్దవాళ్ళు అయితే ఎక్కువ వైట్ షర్ట్స్ వేసుకుంటూ ఉంటారు. పిల్లలకైనా యూనిఫామ్స్ మీద పడ్డాయంటే అంత బాగోదు కదా. సో అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం డెటాల్ని అప్లై చేసేసి ఇలా చేత్తో స్క్రబ్ చేసేసి తర్వాత మీరు వాష్ చేసేయండి. మళ్ళీ మంచిగా నీట్గా అసలు ఒక పెన్ను మరక కూడా ఉండదు. ఇంక్ కక్కినా కూడా ఇలాగే ట్రై చేయొచ్చు, జస్ట్ డెటాల్తో సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ ఒక హాఫ్ స్పూను మీగడని తీసుకున్నాను. పాల మీద మీగడ ఉంటుంది కదా, దాంట్లోకి చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇది అయితే మీకు ఎన్ని వేలుగా డబ్బులు పెట్టి కొన్నా కూడా రానంత మంచి గ్లో వస్తుంది. న్యాచురల్గా ఫస్ట్ నుంచి పెద్దవాళ్ళ వరం నుంచి యూజ్ చేస్తున్న రెమెడీ ఇది. ఫేస్ని న్యాచురల్గా మాయిశ్చరైజ్గా ఉంచుతుంది. మనం ఎటువంటి మాయిశ్చరైజర్లు యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా మంచి గ్లో తెస్తుంది. రెగ్యులర్గా యూజ్ చేసే వాళ్ళకి దీని రిజల్ట్స్ అనేది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది ఇది. ఎందుకంటే పాల మీద మీగడ అనేది పాలు మామూలుగానే స్కిన్ వైట్నింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే పసుపు వేసాం కదా, ఈ రెండింటి కాంబినేషన్లో మన స్కిన్ అయితే చాలా బ్రైట్గా ఉంటుంది, మంచిగా నిగనిగలాడుతూ ఉంటుంది అనమాట. డ్రై అయిపోయిన స్కిన్ కానీ లేదంటే మొత్తం ముడతలు వచ్చిన స్కిన్ వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం వాటర్ వేసుకున్నాను. అంటే మీకు ఎంత వాటర్ కావాలో చూసుకొని వేసుకోండి. నేను జస్ట్ ఇక్కడ ఒకటే యూజ్ చేస్తున్నాను అనేసి చిన్న గిన్నె పెట్టాను. మనం ఇంట్లో నిమ్మకాయలు దాదాపు వాడుతూనే ఉంటాము. నిమ్మకాయలు జ్యూస్ పిండేసిన తర్వాత తొక్కలు పడేస్తాం కదా, అప్పుడప్పుడు ఇలా చేసుకోండి. ఇంట్లో ఎక్కువగా నిమ్మకాయ తొక్కలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఒకసారి ఇలా చేయండి, మీరైతే మంచి రిజల్ట్స్ చూస్తారు. ఇలా నీళ్లు మరుగుతున్న టైంలో నిమ్మకాయ తొక్కలను వేసేసి దాంట్లోకి కొంచెం విమ్ లిక్విడ్ వేసాను. మీరు కావాలంటే సర్ఫ్ కానీ మిషన్ లిక్విడ్ కానీ వేసుకోవచ్చు. నేనైతే విమ్ లిక్విడ్ వేసాను అనమాట. కిచెన్లో వాడే టవల్స్ అంటే ఇలాగ మందంగా ఉండే నాప్కిన్స్కి ఎక్కువ రోజులు వాడితే ఆయిల్ జిడ్డు లాంటి వాసన, మనం ఎంత వాష్ చేసినా కూడా వాసన వస్తూ ఉంటుంది, నీట్గా రాదు, అక్కడక్కడ నల్లగా మరకలు ఉంటానే ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఏంటంటే మీరు కనీసము ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ ట్వంటీ డేస్కి ఒకసారి కానీ ఇలాగా బాగా మరుగుతున్న నీళ్ళల్లో కొద్దిసేపు ఉడకబెట్టారనంటే ఇవేంటంటే బాగా మందంగా ఉండడం వల్ల కొద్దిగా ఉడకాలన్నమాట ఆ వాటర్లో. అవి బాగా మరిగిన తర్వాత పొంగు వస్తూ ఉంటాయి. మనం లిక్విడ్ వేసాం కదా, సో దానివల్ల పొంగు వస్తూ ఉంటుంది అనమాట. పొంగు వస్తే మళ్ళీ స్టవ్ మీద అంతా పడుతుంది. కొంచెం పెద్ద గిన్నె పెట్టుకొని చేసుకోండి. ఇలాగే వదిలేసేయండి దీన్ని ఒక పది పదహైదు నిమిషాలు పక్కకు అలాగే వదిలేసేయండి. వాటర్ బాగా చల్లారిన తర్వాత బయటకు తీసి మంచిగా రుద్దేసుకొని పిండేసేయండి. ఎండలో ఆరబెట్టుకోండి. మీరు ఎంత ఎండలో పెట్టారంటే అంత బాగా నీట్గా ఉండిపోతాయి అన్నమాట. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటా ఉండాలి. మామూలుగా రోజు వాష్ చేయొద్దని కాదు, రెగ్యులర్ వాష్ చేసుకున్నా కూడా ఇలాంటి వాష్ అప్పుడప్పుడైనా చేసుకోండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ టెన్ ట్వంటీ డేస్కి ఒకసారి కానీ చేసుకున్నారు అంటే టవల్స్ మంచిగా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనమైతే రోజా పూలు తెచ్చుకుంటూ ఉంటాం కదా పూజలు చేసుకునేటప్పుడు. ఇలాంటి రోజాలు, నాటు రోజాలు మీకు కనపడితే కనుక అస్సలు వదలకండి. మీకైతే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలాగా నాటు రోజాలు ఏంటంటే మంచి స్మెల్తో ఉంటాయి. వేరే ఈ చిట్టి రోజాలు ఏంటంటే కొంచెం స్మెల్ తక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి నాటు రోజాలతో మనం మంచిగా తయారు చేసుకోవచ్చు. ఇలాగా ఒక నాలుగైదు గులాబీ రేకుల్ని ఇలా అంటే పువ్వులని రేకులుగా ఇలాగా చేసేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం చిట్టి రోజాలని కూడా యూజ్ చేస్తూ ఉన్నాను. ఇవి కూడా కొంచెం స్మెల్ ఉందనేసి ఈ రోజాలను కూడా తీసుకోబోతున్నాను. ఈ మామూలుగా అయితే నాటు రోజాలు పింక్ కలర్లో ఉంటాయి కదా, మీకు పల్లెల్లో ఉండే వాళ్ళకైతే ఈ చెట్లకి కొదవే ఉండదు, చాలా పూలు వస్తూ ఉంటాయి. ఇలాగా అన్నీ కూడా రేకుల్ని తీసుకొని ఒక గిన్నెలోకి అయితే వేస్తూ ఉన్నాను. ఇలాగా మనం ముందుగా ఒలుచుకున్న గిన్నెని వేసేసి స్టవ్ ఆన్ చేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకోవాలన్నమాట. అంటే మీరు ఎన్ని పూలకు వేస్తున్నారో చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ చాలా కొంచెం వాటర్నే యూజ్ చేస్తూ ఉన్నాను, ఎక్కువ రిజల్ట్ ఉండాలనేసి. తర్వాత ఇలా మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మరిగించండి చాలు. ఆ గులాబీ పువ్వుల నుంచి మొత్తం కూడా స్మెల్ అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది అనమాట. నేను తీసుకున్న పువ్వులకైతే ఇక్కడ ఇలాగ కొంచెమే వాటర్ తీసుకున్నాను కదా, దానివల్ల బ్లూ కలర్లోకి వచ్చేసాయి వాటర్ అంతా కూడా. ఎక్కువ వాటర్ తీసుకుంటే ఏంటంటే కొంచెం పింక్ కలర్లోకి ఉంటాయి అన్నమాట. దాంట్లోకి నేను ఇక్కడ పచ్చకర్పూరంను వేస్తున్నాను. అలాగే కొంచెం చిటికెడు జవ్వాదును కూడా యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ రెండింటిని కలిపేయాలి. కర్పూరం అనేది వేడి వాటర్లో కొద్దిసేపు అలాగే వదిలేస్తే కరిగిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ వేడిగా ఉన్నాయి కాబట్టి నేను పక్కన పెట్టేసి మళ్ళీ చల్లగా అయిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలాగా వాటర్ అంతా చల్లగా అయిపోయిన తర్వాత స్ప్రే బాటిల్లోకి వేసేసుకోవాలన్నమాట. ఒక్కోసారి కర్పూరం ఉండడం వల్ల స్ప్రేగా సరిగా రాదు. అలా రావట్లేదు అనుకున్నప్పుడు దాన్ని ఫిల్టర్ చేసుకొని యూజ్ చేసుకోండి. ఇలా వాటర్ మీరు అక్కడక్కడ స్ప్రే చేసుకొని పెట్టుకున్నారు అని అంటే ఇల్లంతా కూడా మంచి రోజా స్మెల్ తెలుస్తూ ఉంటుంది అనమాట. మనకి గులాబీ పువ్వుల స్మెల్ నచ్చని వాళ్ళంటే ఎవరు ఉండరు కదా, సో ఆ పువ్వుల స్మెల్ తెలుస్తూ ఉంటుంది. ఇంకోటి మనం దీంట్లో కర్పూరం కూడా వేసాం కదా, పక్కన బల్లులు బొద్దింకలు ఏవైనా బూజు పురుగులు లాంటివి కూడా కార్నర్స్లో పట్టకుండా నీట్గా ఉంటాయి. ఇల్లంతా కూడా మంచి డివోషనల్ ఫీల్ ఉంటుంది అనమాట. ఇలాగా మనము ఏవైనా యాపిల్స్ కానీ లేదంటే జామకాయలు కానీ ఇలాంటివి ఫ్రూట్స్ కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదా నెట్టడివి. ఇవేంటంటే మనము గ్లాస్ బాటిల్స్ ఇంట్లో ఏవైనా ఉంటే ఫ్లవర్ వాజ్లుగా యూజ్ చేసుకుంటూ ఉంటాము. అది గ్లాస్ బాటిల్ అట్లే పెడితే దానికి అంత షో ఉండదు. ఇలా ఇంట్లో వచ్చినట్టు ఊరికే పడేయకుండా ఇలాంటి గ్లాస్ బాటిల్స్కి కానీ లేదంటే ఏవైనా మట్టి కుండీలు తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా చిన్నవి, అలాంటి మట్టి కుండీలకు కానీ వీటిని పెట్టుకున్నారంటే చూడడానికి ఏదో డిఫరెంట్ లుక్ కనపడుతుంది అనమాట. మంచిగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూశారు కదా మీరు, ముందు గ్లాస్గా ఉన్నప్పటికన్నా కూడా ఇలాగా ఇది పెట్టిన తర్వాత దీనికి ఎలా ఉందో, కింద ఎక్స్ట్రాగా ఉన్న పీసులు ఉన్నాయి కదా వాటిని కట్ చేసుకుంటే సరిపోతుంది, నీట్గా ఉంటుంది అనమాట. చూడడానికి అందంగా ఉంటుంది ఏదైనా టీపాయ్ మీద కానీ షోకేజ్లలో పెట్టినప్పుడు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెనైతే తీసుకొని దాంట్లోకైతే కొంచెం ఒక గ్లాస్ వాటర్ని అయితే వేస్తూ ఉన్నాను. మీకు అందరికీ కూడా తమలపాకులు ఐడియా ఉంటుంది కదా, తమలపాకులు మనకి హెల్త్కి చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ని ఇస్తాయి. సో ఒక రెండు తమలపాకులను అయితే నీట్గా వాష్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని వీటిని బాగా మరిగించుకోవాలన్నమాట. తమలపాకు అంతా కూడా ఉడికినట్టుగా అయిపోతుంది అనమాట ఇలా మరిగించిన టైంలో. చూసారా, ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్న టైంలో పక్కకు తీసేసుకొని వడకట్టేసుకోవాలి, మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ తమలపాకుల్ని డైరెక్ట్ తీసుకోలేము కాబట్టి, ఆల్రెడీ అవి మరిగిపోయినాయి కాబట్టి వడకట్టుకుంటే సరిపోతుంది. చాలా వరకు గురక సమస్యతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. గురక పెట్టే వాళ్ళకి ఇబ్బంది లేదు, పక్కన పడుకున్న వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, నిద్ర డిస్టర్బెన్స్ అవుతుంది. సో ఆ గురక కంటిన్యూ రావడం కూడా అంత హెల్త్కి మంచిది కాదు. రోజు నైట్ పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు గోరువెచ్చగా దీనిని తీసుకుంటూ ఉండండి. మీరు ఒక టెన్ డేస్ ఇలా చేయండి, మీకు చాలా మంచి రిజల్ట్స్ కనపడతాయి. ఇంకా మనమైతే గ్రేప్స్ తెచ్చుకున్నప్పుడు మామూలుగా దీనికి పెస్టిసైడ్స్ ఎక్కువగా యూజ్ చేస్తారు కాబట్టి మనము వీటిని తెచ్చుకోగానే ఊరికేదో వాటర్లో కడిగి పిల్లలకి అస్సలు ఇవ్వకూడదు. మనకి ఇప్పుడు ఈ ఈ కాలంలో వచ్చే మా హెల్త్ ఇష్యూస్ని అయితే ఇంకా మనము ఎంత కేర్ తీసుకోవాలంటే అంత కేర్ తీసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించైనా కూడా కొంచెంలో కొంచెమైనా మన హెల్త్ని మనం కాపాడుకోవాలి. ఇలా గ్రేప్స్ ఇంటికి తెచ్చుకున్నప్పుడు వాటర్లో వేసి కడిగేటప్పుడు సాల్ట్, పసుపు వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ కానీ అలాగే వదిలేసి తర్వాత ఒకసారి వాటర్ వాష్ చేసేసుకొని మీరు నీట్గా స్టోర్ చేసుకున్నారు అని అంటే మీకు ఆ గ్రేప్స్ పైన ఉండే ఫర్టిలైజర్ అంతా కూడా వెళ్ళిపోతుందనమాట, అది మన తిన్నా కూడా ఎఫెక్ట్ కాకుండా. ఇంకోటి ఏంటంటే పిల్లలకి మనము ఈ రోజులలో దాదాపు అందరూ కూడా ఇంటి నుంచి స్నాక్స్ పెట్టిస్తూ ఉంటారు. వాళ్ళకి స్నాక్స్ బ్రేక్స్ ఇస్తారు కాబట్టి మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి. అలాంటి టైంలో మనము బిస్కెట్స్, చాక్లెట్స్ అలాంటివి పెట్టకుండా ఇలాగా ఒక బ్రేక్కి ఫ్రూట్స్, ఒక బ్రేక్కి డ్రై ఫ్రూట్స్ లాంటివి పెట్టామంటే ఈ రోజులలో పిల్లలకి కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి మనము ప్రోటీన్స్, విటమిన్స్ అంది అందేలాగా చూసుకోవాలి. ఇలా కీరా, క్యారెట్ ఖచ్చితంగా ఇస్తూ ఉండండి.
ఇక్కడ రెండు మూడు స్పూన్ల బెల్లంని తీసుకోవాలి. తాటి బెల్లం ఉంటే ఇంకా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. దాన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న పౌడర్ అయితే సొంటి మిరియాలు పౌడర్ చేసి దాంట్లో ఆవు నెయ్యి కలిపెట్టుకున్నాను అనమాట. సొంటి అంటే డ్రై అల్లం అనమాట, డ్రై జింజర్ అంటారు కదా అదనమాట. సో ఈ పౌడర్ని ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇక్కడ ఇది పౌడర్ లాగా ఉంది కాబట్టి నేను ఇంకొంచెం ఆవు నెయ్యి యాడ్ చేసి దీన్ని ముద్దలాగా చేసుకుంటున్నాను. ఇదేంటంటే మనకి మంచిగా చాక్లెట్స్ లాగా, క్యాండీస్ లాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. మీరు ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసుకొని కూడా పెట్టుకోవచ్చు. తర్వాత దీన్ని ఇలాగా చేసుకున్న తర్వాత మీరు చిన్న చిన్న చాక్లెట్స్ లాగా చేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఏవైనా అయిపోయిన ట్యాబ్లెట్ స్ట్రిప్స్ ఉంటాయి కదా వాటిలో పెట్టుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. కాసేపటికి గట్టిగా అయిపోతాయి, మనం తీస్తే చాక్లెట్ లాగా వస్తాయి అనమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదంటే వాళ్ళకి ఎటువంటి అజీర్తి సమస్యలు ఉన్నా కూడా దగ్గు, జలుబు, కఫం లాంటివి పేర్కొన్న వాటికి చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, వాళ్ళు చాక్లెట్ లాగా ఈజీగా తింటారు. కిచెన్లో సింక్ రోజు రోజు కడుగుతూ ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ డర్టీగా అవుతానే ఉంటుంది. ఎందుకంటే మనం గిన్నెలు వేస్తూ ఉంటాం, రోజు తినేవన్నీ వేస్తూ ఉంటాం కాబట్టి ఆయిల్ అదంతా పడి జిడ్డుగా అవుతూ ఉంటుంది. కొంతమందికి బ్యాడ్ స్మెల్ రావడంతో పాటు లోపల పైపులన్నీ కూడా వాటర్ ఎక్కువగా బ్లాక్ అవుతూ ఉంటుంది. ఊరికే సింక్లో నీళ్ళు పోకుండా ఉండే ప్రాబ్లం ఎదురవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా వీక్లీ వన్స్ అన్నా నీట్గా క్లీన్ చేసుకుంటా ఉండండి. ఫస్ట్ అయితే డిష్ వాషర్తో మొత్తం నీట్గా క్లీన్ చేసిన తర్వాత బేకింగ్ సోడాని, పసుపుని వేసేసి
కొంచెం సాల్ట్ వేసేసి నిమ్మకాయ పిండేసి ఒకసారి ఇదంతా కూడా మంచిగా సింక్ అంతా కూడా స్ప్రెడ్ చేసేయండి. దీనివల్ల బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండడంతో పాటు మనము హాట్ వాటర్ వే వేడి చేసుకున్న నీళ్ళని మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయాలన్నమాట. ఈ హాట్ వాటర్ వల్ల పైపులో ఏదైనా బ్లాక్ అయిపోయి ఉన్నా కూడా ఆ వేడికి లోపల పైపులంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. బ్లాక్ అవ్వకుండా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ రాదు. కొబ్బరిని కలర్ రాకుండా మంచిగా వైట్ కలర్లోనే ఉండేలాగా ఎండబెట్టుకోవడం కొంచెం కష్టమైన పనే. కాకపోతే ఇలా చేసుకున్నారంటే మంచిగా తెల్లగా ఎండుతాయన్నమాట. ఫస్ట్ అయితే వాటిల్లో ఉండే వాటర్ని తడంతా కూడా కాటన్ క్లాత్తో తుడిచేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ వేసేసి రబ్ చేస్తున్నట్టుగా చేసి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే పైన చిప్పలు ఉండడం వల్ల లేట్గా ఎండుతాయి. అలా అవ్వకుండా ఉండాలంటే ఫస్ట్ రోజు చిప్పతో పాటు ఎండబెట్టేసుకుంటే తర్వాతకి ఒక రోజుకి ఇది ఓపెన్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది అనమాట. అలా ఓపెన్ అయిన ప్లేస్లో ఇలా చాక్ కానీ ఏదైనా గట్టిగా ఉండేదాంతో ఇలా రౌండ్గా తిప్పుతున్నట్టు చేసామంటే వస్తుంది. ఒకవేళ రాలేదంటే కనుక ఇలా ముందు ఒకసారి రౌండ్గా చాక్తో తిప్పేసి ఆ తర్వాత పైన ఏదైనా గట్టిగా ఉండేదానితో లైట్గా ఇలా కొట్టాలన్నమాట.
ఈజీగా చిప్పల్లాగా ఊడొచ్చేస్తాయి, నీట్గా ఎండిపోతాయి.
ఇలాగా ఒక ఇంచు సైజులో ఉన్న అల్లంనైతే తీసుకొని పైన పొట్టు తీసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకోండి. ఇదైతే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇలాగ నీట్గా తీసేసుకున్న తర్వాత వాష్ చేసిన అల్లాన్ని దేనికైనా చాకుకు కానీ లేదంటే ఏదైనా సూది లాంటి దానికి కుచ్చేసి లైట్గా కాల్చుకున్నట్టుగా చేసేయండి. ఇలా కొంచెం కాలిస్తే సరిపోతుంది, ఒక వన్ టూ సెకండ్స్ కాల్చిన తర్వాత దానిపైన చిటికెడు సాల్ట్ వేసేసి మీరు బుగ్గకు పెట్టుకొని నా దాని రసం మింగుతా ఉన్నారనంటే మీకు దగ్గు జలుబు ఎంత హెవీగా ఉన్నా కూడా తొందరగా తగ్గిపోతాయి. ఇంకొకటి జర్నీస్ చేసేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా కూడా ఇది చాలా వరకు కంట్రోల్ చేస్తుందన్నమాట. మనకి లోపల ఉండే కఫం అంతా కరుగుతుంది, దగ్గు అయితే చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. దగ్గి దగ్గి కడుపు నొప్పి వస్తుంది, గుండె నొప్పి వస్తుంది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.